ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం మూడు. శ్రీ సాయి షిరిడి ఒకవైపు మూడు మైళ్ళలో ఉన్న రహాటాకు, మరో దిక్కున ఒక మైలులో ఉన్న నిమ్గావ్కు తప్ప ఎన్నడూ ఎక్కడికి వెళ్ళలేదు. ఉపన్యాసాలు ఇవ్వలేదు. ప్రజలను ఆశ్చర్యపరిచే మహిమలేవి ప్రదర్శించలేదు. ప్రశ్నలు చెప్పలేదు. అయినా నానాటికి బాబా దర్శనం కోసం వచ్చే జనుల సంఖ్య పెరిగిపోతోంది. షిరిడి గొప్ప తీర్థక్షేత్రంగా రూపొందుతోంది. కానీ ఆయననెందరు పూజిస్తున్నా ఆయన మాత్రము పేద పకీరుగానే జీవించారు. తాను భగవంతుని బానిసనని, సర్వము చేసేది ఆయన భక్తులను రక్షించేది ఆ భగవంతుడేననేవారు. లేక అదంతా ఆయన గురువు యొక్క కృపనేవారు. అయితే ఆయన దర్శనం కోసం అందరూ ఎలా వచ్చినట్లు? ఒకప్పుడు ఆయనే చెప్పారు, నా వద్దకెవ్వరు వారికై వారే రారు, నేనే అనేక రీతుల వారిని రప్పించుకుంటాను అని. సాయి తమ భక్తులను రక్షించడానికే తాము వచ్చామనేవారు. లౌకికమైన కోరికలతో వారిని దర్శించరాదని ఒక భక్తుడు చెబుతుంటే ఆయన అలా చెప్పవద్దు, నా వద్దకు మొదట అందరూ అలానే వస్తారు, కోర్కెలు తీరి స్థాయి చిక్కాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అని చెప్పారు. విహెచ్ రాకూర్ ఒక సర్వే బృందముతో కలిసి వాడ్గాం వెళ్ళినప్పుడు అక్కడ దైవవశాత్తు అప్ప అను కన్నడ మహాత్ముణ్ణి దర్శించాడు. ఆయన నిశ్చలదాసు వ్రాసిన విచారసాగరం అను గ్రంథాన్ని భక్తులకు బోధిస్తున్నారు. ఠాకూర్తో ఆయన, నీవీ గ్రంథము చదువు, నీ కోరిక ఫలిస్తుంది. నీవు ఉద్యోగంలో ఉత్తరంగా వెళ్ళినప్పుడు ఒక గొప్ప మహాత్ముడు లభించి బాట చూపుతారు, సుఖశాంతులు కలుగజేస్తారు అన్నారు.
కొంతకాలానికి అతడు జున్నార్కు బదిలీ చేయబడ్డాడు. అక్కడకు వెళ్ళే మార్గంలో దున్నపోతునెక్కి నార్గేఘట్ అనే పర్వత కనుమ దాటాలి. ఆ ప్రయాణంలో అతని ఒళ్ళంతా హూనమయ్యింది. తరువాత అతడు కళ్యాణ్లో పనిచేస్తున్నప్పుడు శ్రీ సాయిని గురించి విని షిరిడీ వెళ్ళాడు. బాబాను చూడగానే అతనికి ఆనంద బాష్పాలు కారాయి. సాయి అతని కేసి చూసి, ఆధ్యాత్మ విద్య ఎంతో కష్టము, శక్తినంతా వినియోగించి కృషి చేస్తే గాని ఫలితము ఉండదు. అది కన్నడ సాధువు అప్పా చెప్పినంత తేలిక కాదు. దున్నపోతునెక్కి నార్గేఘట్ దాటడం కంటే కూడా కష్టం అన్నారు. ఆ మాటలు ఠాకూర్కు ఒక్కడికే అర్థమయ్యాయి. నాడు అప్పా చెప్పినది బాబాను గురించేనని తోచి అతడు మ్రొక్కగానే బాబా ఆశీర్వదించి, నీకు అప్పా చెప్పిన మాట నిజమే, కానీ ఆ గ్రంథం చదివితే చాలదు, మననం చేసి ఆచరించాలి. గురు కటాక్షము అనుభవ జ్ఞానము లేనిదే లాభం లేదు అన్నారు. ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఇలా వ్రాశారు. ఒకప్పుడు పూనాలో ప్లేగు చెలరేగడం వలన చాలా నెలలు మా కళాశాల మూసివేస్తే నా తల్లిని తీసుకొని ఋషికేశ్ దర్శించి తపోవనం చేరాను. అక్కడ ఒక సాధువు నాకేసి చూసి, మీది సటానా గ్రామం కదా అన్నారు. వారిని గురించి అడిగితే రేపురా చెబుతాను అన్నారు. ఆ సంగతి విని మా అమ్మగారు ఆయన మన వంశగురువైన ఉద్ధవ మహారాజ్ కావచ్చని చెప్పి మరురోజు ఆయనను చూడాలని ఆమె కూడా వచ్చింది. కొన్ని తరాల క్రిందట ఆ వంశస్థులకు గురువైన శ్రీ ఉద్ధవ మహారాజ్ హిమాలయాలకు వెళ్ళిపోయారు. వారు యోగం ద్వారా చిరంజీవులై అర్హులైన భక్తులకు దర్శనమిస్తారని చెప్పుకునేవారు. మరురోజు నేను మా అమ్మ ఎంత వెతికినా ఆయన కనిపించలేదు. మా అమ్మ బసకు వెళ్ళిపోగానే ఆ సాధువు నాకెదురై, ఇలా ఎప్పుడూ చేయకు, ఎవరిని పిలిస్తే వారే రావాలి అని చెప్పి పూర్వం నుండి మా ఇంట పూజించబడుతున్న విగ్రహాలు సాలగ్రామాల గురించి చెప్పారు. వాటిని వారే శ్రీ ఉద్ధవ్ మహారాజ్ గారికి ఇచ్చామని, ఆయన మనుమడి నుండి అవి మా తాతగారికి లభించాయని చెప్పారు. అంటే ఆ సాధువు వయసెంత?
ఈయనెవరు అనుకోగానే ఆయన హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దాని పైకెక్కారు, ఒకరు కిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నాలుగు అడుగులు వేసి అదృశ్యమయ్యారు. ఆయన వయసు యాభై లేక అరవై సంవత్సరాలు ఉన్నట్టున్నది. స్థూలకాయుడు, కౌపీనం మాత్రమే ధరించారు. చాలా సంవత్సరాల తరువాత నా తమ్ముడు ప్రాణాయామం చేస్తుంటే లోపం జరిగి అతడు పడుకుంటే శ్వాస ఆగిపోయేది. నిద్ర, జీర్ణశక్తి లోపించి ఏం చేసినా తగ్గలేదు. చివరకు అతడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. నేను అతనిని వెతకడానికి రైలులో వెళ్తుంటే కోపోర్గంలో ఒక మిత్రుడు కనిపించి నేను వెళ్ళే పని గురించి విని బాబాను తప్పక దర్శించమని చెప్పి నాకొక టంగాలో తానే షిరిడీకి పంపాడు. నేను మసీదులోకి వెళ్ళగానే దుని దగ్గర తమ చుట్టూ తాము తిరుగుతున్న బాబాను చూశాను. నేను నమస్కరించగానే ఆయన ఖండోబా వద్దకు వెళ్ళు అని ఆదేశించారు. నేను బయటకు వచ్చి ఖండోబా ఆలయంలో ఒక సాధువు ఉన్నాడని విని అక్కడకు వెళ్ళాను. అక్కడున్నది నా తమ్ముడే. అతడు తాను సాయి ఆజ్ఞానుసారం అక్కడున్నానని చెప్పాడు. నేను మరలా మసీదుకు చేరాక సాయి అందరినీ దక్షిణ అడుగుతూ నా వైపు కూడా చేయి చాపారు. నా దగ్గర డబ్బు లేదు, నమస్కారమే దక్షిణగా సమర్పించాను. బాబా హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దాని పైకెక్కారు, ఒకరు కిందకు ఒకరు పైకి వెళ్ళారు అని నవ్వారు. నాకు వెంటనే తపోవన సాధువు గుర్తొచ్చారు. ఈ ఇద్దరికి పోలికలున్నాయి. కానీ శాస్త్రి తపోవనం వెళ్ళే నాటికి బాబా షిరిడీలోనే ఉన్నారు. ముస్లిం మహాత్ములెందరో బాబాపై భక్తితో తమ భక్తులను ఆయన వద్దకు ఆశీస్సుల కోసం పంపుతుండేవారు. ఇమాంబాయి చోటేఖాన్కు ఉద్యోగంలో చిక్కులొస్తే నాందేడ్లోని దర్వేష్ షా అను ఫకీరును ఆశ్రయించాడు. ఆ సాధువు అతనితో బాబాను దర్శించమని చెప్పి ఆయన గొప్ప హౌలియా అని తెలిపే మార్గం చెప్పాడు. చాటుగా బాబా వెనకకు జరిగి మనసులో ఖురాన్లోని ఒక మంత్రం వల్లిస్తే ఆయన వెనకకు తిరిగి అతనిని పలుకరిస్తారని, ఆయన పైకమిస్తే మాత్రం తీసుకోవద్దని చెప్పాడు. ఇమాంబాయి షిరిడీ చేరేసరికే బాబా ఒక వీధిలో నిల్చొని ఒక భక్తురాలి మొర వింటున్నారు. అతడు దర్వేష్ షా చెప్పినట్లు చేయగానే బాబా ఆవేశంతో వెనక్కు తిరిగి, ఎవరు నీవు? నా తండ్రివైనట్లు ఏదో అడగడానికి వచ్చావే అని అరచి అతడిని తిడుతూనే మసీదుకు చేరారు. రెండు రోజుల వరకు అతనిని మసీదులోనికి రానీయలేదు. బాబా, అతడు మీ బిడ్డడే కదా, కోపమెందుకు అన్నారు కాకాసాహెబ్. వాడు నా బిడ్డడంటావా? వాడు ఒక టీచర్ను కొట్టాడు అన్నారు బాబా. నిజమే, అతడు పోలీసు. ఒక నేర పరిశోధనలో అతడు ఒక టీచర్ను కొడితే వళ్ళంతా రక్తం కారి స్పృహ తప్పి పడిపోయాడు. ఇమాంబాయికి శిక్ష తప్పాలంటే ఉద్యోగం వదిలి పారిపోవాలని సాటివారు చెబితే అతడు సాయిని ఆశ్రయించాడు. అతడు పశ్చాత్తాపం చెందగానే సాయి, భయపడకు, భగవంతుడే యజమాని అని ఆశీర్వదించారు. అతడికెట్టి శిక్ష పడలేదు. తరువాత ఒకసారి అతడు ఇంటికి వెళ్ళడానికి సాయి సెలవు ఇవ్వలేదని ఆరాటపడుతుంటే ఆయన, వెళ్ళవద్దు, వెళితే గాలివాన, పిడుగులు, నిప్పు కణికలు ఎదురవుతాయి అన్నారు. అయినా అతడు బయలుదేరి సాయంత్రానికి సరళానది ఒడ్డుకు చేరి కొద్ది దూరం వెళ్ళేసరికే బాగా మబ్బు పట్టి గాలివాన ప్రారంభమయ్యింది. దారిలో ఒకచోట మర్రి చెట్టు మీద పిడుగుపడి ఆ చెట్టు కూలింది. అతడు ఆ మెరుపు నుండి దృష్టి మరల్చుకోగానే అక్కడ సాయి కూడా రెండు కుక్కలు స్పష్టంగా కనిపించాయి. అతడు నమస్కరించాక బాబా అదృశ్యులయ్యారు. ఆ ధైర్యంతో అతడు నది దాటాడు. అవతల ఒడ్డు చేరేదాకా నీళ్లు మోకాళ్ల లోతే ఉన్నాయి. నిజానికి ఆ నది సుమారు ఇరవై అడుగుల లోతుగా గట్ల నిండుగా ప్రవహిస్తుంది. బాబా వాక్కు భగవంతుని వాక్కే. మోరేశ్వర్ ప్రధాన్ తనకు గల ఒక్క కొడుకు ఏడు సంవత్సరాల వాడు మరణించడం వలన కృంగిపోతుంటే ఒక మిత్రుడు సాయిని గురించి చెప్పాడు. తరువాత ఒకరోజు అతనికి కలలో ఏడుగురు సాధువులు కనిపించారు. మీలో సాయి ఎవరు అని అడిగితే వారు ఒక పకీరును చూపారు. తరువాత అతడు షిరిడీ వెళ్ళి చూస్తే సాయి సరిగ్గా కలలో కనిపించినట్లే ఉన్నారు. ఆయన అతడిని ఎరుగుదునని చెప్పి బొంబాయిలోని అతని ఇల్లు, దొడ్లో చెట్టు కూడా వర్ణించారు. తరువాత అతనిని చూసి, ఎందుకీ పిచ్చివాడు తన కొడుకును నేను చంపానని నిందిస్తాడు? చావడమంటే భూమిలోకి పోవడమే కదా! అంత మాత్రానికే ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా అన్నారు. ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యము పూజ చేసే మాధవ్ భట్ అనే పూజారికి ఆ దంపతులు పకీరైన సాయిని పూజించడం గిట్టేది కాదు. ఒకప్పుడు వాళ్ళ బాబుకు తీవ్రంగా జ్వరమొచ్చి ఏ మందుకు తగ్గలేదు. అతనికి కలలో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చొని సట్కాను ఊగిస్తూ కనిపించి, ఏమనుకుంటున్నావు? ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారు. మొదట ఆ సంగతి భట్ ఎవరికీ చెప్పలేదు. అతడెంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికి ఒకరోజు అతడు సాయి పటం ముందు నిలచి, మీరే దత్తాత్రేయులైతే బిడ్డడికి వ్యాధి త్వరలోనే తగ్గాలి అని ప్రార్థించాడు. కొద్దిసేపట్లో అలానే జరిగింది. నాటి నుండి దత్తాత్రేయుడే సాయి అని నమ్మి పూజించసాగాడు భట్. డిఎం మల్కీ అనే నాసికుడు మహనీయుల పటాలు కూడా చూసేవాడు కాదు. అతడి అన్న బాబా భక్తుడు. మల్కీకి పంతొమ్మిది వందల పదహారులో తీవ్రంగా జబ్బు చేసి చావు తప్పదన్న భయం కలిగింది. నాటి రాత్రి కలలో ఒక పకీరు కనిపించి, నా దర్శనానికి వస్తానంటే నీకు జబ్బు తగ్గుతుంది అని చెప్పి అతడు మాట ఇవ్వగానే మాయమయ్యారు. అతడు అందుకు భయపడి కేకలు పెట్టాడు. అతని వదినగారు కారణం తెలుసుకొని అతడికి బాబా పటం చూపించింది. అతడికి దర్శనమిచ్చింది వారే. ఆ రోజే జ్వరం తగ్గింది. త్వరలో అతడు సాయిని దర్శించాడు. అతని కలలో కనిపించింది సాయియే. కస్టమ్స్ శాఖలో పనిచేస్తున్న తోసర్కు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఒకనాటి రాత్రి కలలో ఎవరో మహాత్ముడు కనిపిస్తే వారినే తమ గురువుగా స్మరించుకోసాగాడు. అతడు పంతొమ్మిది వందల పదిలో దాసగణు చేసిన సంకీర్తనలలో బాబాను గురించి విని షిరిడీ వెళ్ళాడు. తనకు స్వప్న దర్శనమిచ్చినది వారేనని గుర్తించాడు. తరువాత ఇతడే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకొని నారాయణ శ్యామ్గా ప్రసిద్ధికెక్కాడు.
కోపర్గావ్లో పద్దెనిమిది వందల తొంభై వరకు మమల్తాదారుగా ఉన్న బాలాభట్టే సాయి వట్టి పిచ్చి పకీరని, అమాయకులు ఆయనను వెర్రిగా పూజ చేస్తున్నారని అనేవాడు. ఒకసారి అతని మిత్రులు కొందరు షిరిడీ వెళ్తూ అతడి విమర్శలకు బాధపడి బాబాను స్వయంగా చూసి మాట్లాడమన్నారు. అతడు కూడా వెళ్ళి షిరిడీలో ఐదు రోజులు ఉన్నాడు. చివరి రోజున దూరంగా ఉన్న అతనిని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఒక కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడీలో ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ తరువాత కూడా అతడిలానే ఉండిపోయాడు. జిల్లా కలెక్టరు అతనిపై దయతలచి నెలకు ముప్పై రూపాయలు మంజూరు చేశారు. సాయి తమపై గుడ్డ వేసినప్పటి నుండి కొత్త జన్మ ఎత్తినట్లయిందని, లౌకిక జీవితం తనకు దుర్భరమైందని అనేవాడు. అతడు నిత్యకర్మలు ఆచరిస్తూ సద్గ్రంథాలను చదువుతుంటే బాబాయే వివరించేవారు. ఒకసారి వనీలో సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కలలో కనిపించి బాబాను దర్శించమని చెప్పింది. నాటికి సాయి ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థం కాక త్రయంబకం వెళ్ళి పది రోజులు శంకరుణ్ణి సేవించాడు. కానీ శాంతి కలుగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవినే ప్రార్థిస్తే మరలా స్వప్న దర్శనం ఇచ్చి, నేను చెప్పినది షిరిడీలోని సాయి సమర్థులను గురించి అన్నది. కానీ అతనికి షిరిడీ ఎక్కడుందో కూడా తెలియలేదు. ఒకరోజు చిత్రంగా షిరిడీ నుండి శ్యామ అతని వద్దకు వచ్చాడు. ఒకప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి నొక్కుకున్నది గాని తీర్చలేదు. అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞుడు చెప్పాడు. శ్యామ ఆ మొక్కులు బాబాకే సమర్పించబోతే ఆయన వాటిని వనీలోనే చెల్లించమని చెప్పారు. అందుకే అతడు వనీకి వచ్చాడు. బాబా అతనిని తన కోసమే పంపారని తలచి కాకాజీ కూడా షిరిడీ వెళ్ళాడు. సాయిని చూడగానే అతనికి శాంతి లభించింది. సరి అయిన దైవతారాధన సద్గురువును చూపిస్తుంది. షేవడే తన న్యాయశాస్త్ర పరీక్షకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షలో పాసవుతావు అని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు గాని బాబా మాటలనే నమ్ముకున్నాడు. అతడు బాగా వ్రాయకపోతే సాయి కూడా ఏమీ చేయలేరని అతని సహపాఠి సపత్నేకర్ అన్నాడు. కానీ హేవడే పాసయ్యాడు. తరువాత సపత్నేకర్ న్యాయవాదిగా అక్కలకోటలో స్థిరపడ్డాక అతడి కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలుగలేదు. అలనాడు హేవడే చెప్పినది గుర్తువచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే సాయి పో ఇక్కడి నుండి అని కసిరారు. అతడి పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలహింపి అను భక్తుడు ఒక సాయి పటం తెచ్చి బాబాకు చూపి ఇదెవరిది అన్నారు. ఆయన నవ్వి సపత్నేకర్ను చూపుతూ అతడి ప్రియుడిది అన్నారు. అందరూ నవ్వారు. అప్పుడు ఆయనకు నమస్కరించుకోమని హింపి సైగ చేయగానే సపత్నేకర్ నమస్కరించాడు. గాని బాబా మరలా కసిరారు. అతడు నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీకి వెళ్ళదలిచాడు. ఆ మరుసటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళ్తుంటే ఒక చెట్టు క్రింద ఒక పకీరు కనిపించి, అమ్మా, నీకెందుకా బాధ, నీరు నేను తెచ్చి పెడతాను అని ముందుకొచ్చారు. ఆమె భయంతో పారిపోతుంటే అతడు వెంట వచ్చాడు. అది తమను షిరిడీ రమ్మన్న సందేశమేనని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లెండి నుండి వస్తున్న బాబాను చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించింది వారేనని ఆమె గుర్తించింది. తరువాత మసీదు చేరాక సాయి, అమ్మా, ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి. ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు. నిజానికి అలా జరిగినది ఆమెకే. తానడుగకనే తన బాధలను గుర్తించి తొలగించిన ఆయన శక్తికి ఆమె ఆశ్చర్యపోయింది. కానీ సపత్నేకర్ నమస్కరించుకోగానే బాబా కసిరారు. గతంలోని తన తప్పిదాలకే బాబా కసురుతున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడాడు. ఈసారి ఆయన ప్రేమతో తల నిమిరారు. ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పిసకనారంభించింది. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. అది సపత్నేకర్ కథే. చివరికి అతడిని చూసి, నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు. నేనలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తాడెందుకు? మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అన్నారు. అతడు నమస్కరించగానే, ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. మర్నాడు అతడు జనంలో త్రోసుకు వస్తుంటే చూసి, హృదయపూర్వకమైన ఆ నమస్కారమొక్కటే చాలు, ఎందుకిన్నిసార్లు అన్నారు బాబా. భక్తిని నిలుపుకోవడమే నిజమైన నమస్కారము. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికొక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకివ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించారు. సంవత్సరంలోగా వారికి కొడుకు పుట్టాడు. బాలక్ రామ్ మన్కర్ తన భార్య గతించాక షిరిడీలో ఉండిపోయాడు. ఒకరోజు బాబా అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి, మత్స్యేంద్రనాథుడు తపస్సు చేసిన మత్స్యేంద్రగఢ్లో కొంతకాలముండమని చెప్పి, అక్కడ కూడా నీకు దర్శనమిస్తాను అన్నారు. అతడు మత్స్యేంద్రగఢ్కు వెళ్ళాక ఒకనాడు ధ్యానమయ్యాక సాయి అతనికి భౌతికంగా దర్శనమిచ్చారు. అతడు నమస్కరించుకోగానే ఆయన, కేవలం నేను ఈ దేహమనుకుంటున్నావు, భక్తుడెక్కడ స్మరిస్తే అక్కడ నేనున్నానని తెలపడానికే నిన్నిక్కడకు పంపాను అని చెప్పి అదృశ్యమయ్యారు. కొంతకాలానికి షిరిడీ బయలుదేరిన మన్కర్కు పూనా రైల్వే స్టేషన్లో రద్దీ వలన టిక్కెట్టు దొరకలేదు. ఇంతలో ఒక వ్యక్తి తమ వద్దనున్న టిక్కెట్టు అతనికిచ్చి, పైకమిచ్చేలోగా అదృశ్యమయ్యాడు. లాలా లక్ష్మీచంద్కు పంతొమ్మిది వందల పదిలో ఒక రోజున కలలో గడ్డమున్న ఒక వృద్ధ పకీరు, ఆయన చుట్టూ భక్తులు కనిపించారు. ఒకసారి హరికథ చెబుతున్న దాసగణు ప్రక్కన బాబా పటం చూసి తనకు దర్శనమిచ్చినది వారేనని గుర్తించాడు. సాయి లీలలు విని అతడు షిరిడీ వెళ్ళాలనుకుంటే మిత్రుడు శంకర్రావు అతనిని కూడా షిరిడీ రమ్మని పిలిచాడు. లక్ష్మీచంద్ పదిహేను రూపాయలు అప్పు తీసుకొని బయలుదేరాడు. రైలులో కొందరు భక్తులతో కలిసి వీరు కూడా భజన చేశారు. తరువాత షిరిడీకి చెందిన ముస్లింలు కనిపిస్తే వారిని బాబా గురించే అడిగారు. లక్ష్మీచంద్ షిరిడీకి చేరాక సాయి అతన్ని చూసి, వీడెంత టక్కరి, ఒక వంక భజన చేస్తూనే నన్ను గురించి ఇతరులను అడుగుతాడు. ఏదైనా మనమే చూసి తెలుసుకోవాలి అని అతనితో, నీ కల నిజమైందా లేదా? అప్పు చేసి షిరిడీ రావడమెందుకు అన్నారు. ఒకసారి మద్రాసు నుండి కాశీ వెళ్తున్న భజన బృందం సాయిని దర్శించి భజన చేశారు. అందరూ బాబా ఇచ్చే కానుకల కోసం చేస్తే లక్ష్మి అనే ఆమె మాత్రం భక్తితో చేసింది. నాటి మధ్యాహ్నం సాయి ఆమెకు రామునిగా దర్శనమిచ్చారు. కానీ అది ఆమె భ్రమేనని ఆమె భర్త గోవిందస్వామి అన్నాడు. నాటి రాత్రి అతనికొక చిత్రమైన స్వప్నం వచ్చింది. అతనికి పోలీసులు సంకెళ్ళు వేస్తుంటే సాయి చూస్తున్నారు. అతడు తనను రక్షించమంటే పాపమనుభవించక తప్పదన్నారు బాబా. ఆ పాపాన్ని దహించి వేయమని అతడు కోరాడు. అతనికంత విశ్వాసముంటే కన్నుమూసి తెరవమన్నారు సాయి. అలా చెయ్యగానే అతడు విడుదలై పోలీసులు చచ్చి పడియున్నారు. అతడు సాయి చేసిన మేలు మరచి సంతోషిస్తుంటే బాబా, వీరిని చంపినందుకు శిక్ష పడుతుందిలే అన్నారు. అతడు భయంతో బాబా కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన అతనిని మరొకసారి కళ్ళు మూసి తెరవమన్నారు. అలా చేసేసరికే అతడి ఆపద తొలగిపోయింది. కృతజ్ఞతతో అతడు నమస్కరించగానే, మొదటి నమస్కారానికి దీనికి భేదమున్నదా అన్నారు బాబా. మొదట ఆయన ముస్లిం అన్న శంకతోనూ, కాన్కలపై ఆశతోనూ, ఈసారి విశ్వాసంతోనూ నమస్కరించానన్నాడతడు.
నీవు చాటుగా పంజా, తాబూద్ వంటి ముస్లిం పత్రికలను పూజిస్తావు కదా? అడిగారు బాబా. అతడు సిగ్గుపడి తమ గురువైన సమర్థ రామదాసు స్వామి దర్శనం కోరాడు. సాయి అతనిని వెనుకకు తిరిగి చూడమన్నారు. చూస్తే అక్కడ ఆ స్వామి కనిపించి అతడు నమస్కరించాక అదృశ్యమయ్యారు. అప్పుడతడు, బాబా, మీరెంతో వృద్ధులు, మీ వయసెంత అన్నాడు. ఏమిటి, నేను వృద్ధుడునా? నాతో పరిగెత్తు చూస్తాను అని సాయి పరిగెత్తి అదృశ్యమయ్యారు. అంతటితో అతనికి బాబాపై భక్తి కలిగింది. ఈ కలలోని బోధయే అతనికిచ్చే అసలైన కానుక. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం మూడవ అధ్యాయం సంపూర్ణం.